తిరుమల శ్రీవారి కళ్యాణకట్టలో నాయ బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు శ్రీవారి సేవకులుగా అవకాశం కల్పించాలని ఏపీ నాయ బ్రాహ్మణ రాష్ట్ర సంఘం అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు టీటీడీ యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం స్థానిక టీటీడీ ఏడీ బిల్డింగ్ ఎదుట నాయ బ్రాహ్మణ సోదరి సోదరీమణులతో డోలు సన్నాయితో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బుజ్జిబాబు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి కళ్యాణకట్టలో నాయ బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు శ్రీవారి సేవకులుగా అవకాశం కల్పిస్తారని కోరారు. కళ్యాణకట్టలో తమకు శ్రీవారి సేవ చేసుకునే అవకాశం కల్పిస్తే నాయ బ్రాహ్మణ సోదరి సోదరీమణులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మరింత ముందుకు వెళ్తారని తెలియజేశారు. నాయ బ్రాహ్మణుల కుల వృత్తులు రోజురోజుకు కనుమరుగవుతున్నాయని, ఈ నేపథ్యంలో కనీసం శ్రీవారి ఉచిత సేవనైనా చేసుకుని తమ కుల వృత్తిని భవిష్యత్ తరాలకు చూపాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు. ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం టీటీడీ యాజమాన్యం గుర్తించి నాయ బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు కళ్యాణకట్టలో శ్రీవారి సేవకులుగా అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నేతలు, సోదరి సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో కళ్యాణకట్టలో చురకలుగా శ్రీవారి సేవ అవకాశం కల్పించమని ఇంతకుముందు చైర్మన్ గారిని కలవడం జరిగింది. ఆయన తర్వాత ఈఓ గారిని కలవడం జరిగింది. మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ నాయ బ్రాహ్మణులకు అవకాశం కల్పించడం ఇది సముచితం న్యాయమని చెప్పడం ఒక రికమెండేషన్ చేయడం జరిగింది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం నాయ బ్రాహ్మణుల మీద చిన్న చూపు చేయడం, మేమేం చెప్తున్నామంటే శ్రీవారి సేవని ఉచితంగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో భక్తులు రద్దీ, ఇప్పుడు వైకుంఠ ఏకాదశి పూర్తిగా రద్దీ పెరుగుతుంది. అరవై వేల నుంచి డెబ్బై వేల మంది ప్రతిరోజు తలనాలు తీసుకుంటున్నారు కళ్యాణకట్టలో. మేమందరూ ఉచితంగా సేవ చేస్తాము, మాకు అవకాశం కల్పించడం అని చెప్పడం జరిగింది. మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఇక్కడ నిరసన దీక్ష ప్రారంభించాం. నేను నిరాహార దీక్ష ప్రారంభించబోతాను. ఈ మధ్యాహ్నం నుంచి రెండు రోజులు నేను ఇట్లా వంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఖచ్చితంగా నాయబ్రాహ్మణులకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇది ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. మధ్యాహ్నం నుంచి ఎక్కడ నుంచి ఉండే రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడ కదిలి వస్తుంది. వేలాది మంది నాయబ్రాహ్మణులు చేరుకుంటారు. రేపు ఇంకా ఉధృతం చేయబోతున్నాం. మేము ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, శ్రీవారి సేవ భక్తితో మాకు నూట యాభై మందిని సేవ కల్పించమని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా నాయబ్రాహ్మణులకు అవకాశం ఇవ్వాలి. ఎటువంటి ఉద్యోగం అడగలేదు, మాకు డబ్బులు ఇమ్మని అడగటం లేదు. అన్నదానంలోనే వైకుంఠంలో ఏ విధంగా దేవస్థానం శ్రీవారి సేవ సదాన్ని వాడుకుంటుందో ఆ విధంగా నాయబ్రాహ్మణులు కూడా అవకాశం ఇమ్మన్నాం. ఇంతకుముందు తొమ్మిది వందల యాభై మందిని ఇదే విధంగా శ్రీవారి సేవ కింద తీసుకున్నారు. అది అందరూ అధికారులకు అందరూ తెలుసు. ఇది ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మాకు అవకాశం ఇవ్వండి నాయబ్రాహ్మణులకి, మేము భక్తులకి సేవ చేస్తాం.
మేమందరం కూడా చాలా పద్ధతిగా ఇక్కడ సాంప్రదాయంగా కూర్చున్నాం. రేపు నుంచి నిరసన కార్యక్రమంలో పెద్ద ఉద్యమం చేయబోతున్నాం. ఇదందరూ మీరు తెలుసుకొని మాకు సాయం చేయండి. లేకపోతే ఖచ్చితంగా రేపు నుంచి నాదస్వరాలు, డోళ్ళు అన్నీ కూడా ఇక్కడ చేరుకుంటుంది. చాలా ఉద్యమం ప్రారంభించబోతుందని చెప్తే నాయకుల ఐక్యత.